రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చింది మొదలు సంక్షేమం అభివృద్ధికి కొండంత అండగా నిలుస్తోందని ప్రభుత్వ చీఫ్ జీవీ అన్నారు. 65 లక్షల మందికి పెన్షన్లకు ప్రతి నెల 2,745 కోట్లు, ఏడాదికి 34,000 కోట్లు ఖర్చు చేస్తున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుదని అన్నారు. ఈ సంక్షేమం మొదలు అభివృద్ధి వరకు ఏ విషయంలోనూ జగన్ వైకాపా పోటీకే రాలేదన్నారు. వినుకొండ 10వ వార్డు ఏబిఎం కాంపౌండ్ లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో చీఫ్ విప్ జీవి, గుంటూరు జిల్లా డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, కౌన్సిలర్లు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ నాయకులకు, ప్రజలకు, పాత్రికేయ మిత్రులు, జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈ రోజు 1వ తారీఖు, ఈ రోజే కాదు ప్రతి నెల 1వ తారీఖు టెన్షన్ గా పెన్షన్ అందిస్తా ఉన్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రతి నెల 65 లక్షల మందికి 1వ తారీఖే పెన్షన్ పంచుతా ఉన్నాం. 3000 పెన్షన్ 4 చేయడం ప్రజలకు ఆనందాన్ని ఇచ్చింది. దివ్యాంగులకు 3000 పెన్షన్ రెట్టింపు చేసి 6000 ఇవ్వడం వాళ్ళని, ఆ కుటుంబాలని ఆదుకుంది ఎన్డీఏ ప్రభుత్వం. ప్రతి నెల 2,745 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. ఈ సామాజిక పెన్షన్లకు నెలకి 2,745 కోట్లు అయితే సంవత్సరానికి 34,000 కోట్లు ఈ సామాజిక పెన్షన్లు ఇవ్వడం కోసం ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజల్లో ఒక ఆనందం, సంతోషం. గత ప్రభుత్వంలో పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పెంచుతారో తెలియదు. ఒక్క 1000 రూపాయలు పెంచడానికి గత ప్రభుత్వం 5 సంవత్సరాలు తీసుకున్నారు. సంవత్సరానికి కేవలం 250 రూపాయలు పెంచారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట తప్పారు. ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేకపోయింది గతంలో జగన్ ప్రభుత్వం. కానీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకుంది. సూపర్ 6 పథకాలని అమలు చేయడం జరిగింది. ఈరోజు అన్నదాత సుఖీభవ పథకం ఒక్కో రైతుకి 20,000 అందిస్తున్నాం. తల్లికి వందనం పథకాన్ని చక్కగా ఒక్కో విద్యార్థికి ఎంతమంది బిడ్డలున్నా, తల్లికి ఇద్దరున్నా నలుగురు బిడ్డలున్నా ప్రతి ఒక్క బిడ్డకు 15,000 రూపాయల చొప్పున అందించింది ఎన్డీఏ ప్రభుత్వం. నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. ప్రతి బిడ్డకి తల్లికి వందనం పథకం ఇచ్చినందుకు, ప్రతి పేద బిడ్డ చదువుకునే విధంగా ప్రోత్సహించినటువంటి నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. వైకాపా ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోయారు, పెన్షన్ ఎందుకు పెంచలేకపోయారు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక సంతకంతో మొదటి రోజు నుండి పెన్షన్, మొదటి నెల నుండి పెన్షన్ పెంచారు ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో. మరి గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పులు చేసి ప్రజల నెత్తిన పడేసి వెళ్ళింది. 10 లక్షల కోట్లు ఇచ్చినా ఒక ప్రాజెక్టు పూర్తి చేశారా? ఎందుకు చేయలేకపోయారు? 10 లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళారు, ఒక ప్రాజెక్టు పూర్తి చేయలేదు, ఒక రాజధానిలో ఒక ఇటుక పెట్టలేదు. 3 రాజధానులు అన్నారు, 3 రాజధానులు 3 ఇటుకలు పెట్టలేదు. ప్రజల్ని నమ్మించారు, మోసం చేశారు, ప్రజల్ని వంచినటువంటి వాళ్ళు వైసీపీ పాలకులు. అందుకే ప్రజలు ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఈరోజు 11 సీట్లకు పరిమితం చేసి కూర్చోబెట్టారు. కారణం మీరు చేసుకున్నటువంటి తప్పులు, మీరు చేసుకున్న పాపాలు. నమ్మించి ఒక్క అవకాశం ఒక్క అవకాశం పేరుతో గెలిపించిన వాళ్ళని, ఓట్లేసిన వాళ్ళని నట్టేట ముంచారు. ఢిల్లీ అండి, చంద్రబాబు గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా రాష్ట్రానికి ప్రయోజనాలు తీసుకొచ్చారు. పోలవరం ప్రాజెక్టు నిధులు తీసుకొచ్చారు. ఒకసారి వెళ్తే అమరావతికి నిధులు తీసుకొచ్చారు. ఇంకోసారి వెళ్తే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి నిధులు తీసుకొచ్చారు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ ఎప్పుడు వెళ్ళినా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఢిల్లీ వెళ్ళారు. మరి జగన్మోహన్ రెడ్డి వైసీపీ పాలన 25 సార్లు ఢిల్లీ వెళ్ళాడు. ఏం తీసుకొచ్చాడు? రాష్ట్ర ప్రజలకు ఏమైనా మేలు చేశాడా? జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళినా కేసులు మాఫీ కోసం ఆలోచించుకున్నాడు. బెయిల్ కోసం, తన బెయిల్ కోసం, తన కేసులు మాఫీ కోసం, వాళ్ళ తమ్ముడిని కేసులో నుండి బయట, సిబిఐ కేసు నుండి బయటపడేయటం కోసం ఢిల్లీ చుట్టూ తిరిగాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించాడా? రాష్ట్ర ప్రజలకు ఏమైనా తీసుకొచ్చాడా? రాష్ట్రాన్ని ఏమైనా ఉద్ధరించింది ఉందా? 25 సార్లు తిరిగిన జగన్ ఢిల్లీకి ఈరోజు ఏం సమాధానం చెప్పాడు? స్వార్థ ప్రయోజనాలు తప్ప రాష్ట్ర ప్రయోజనాలు లేవు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ ట్రిప్ లో. కానీ ఈరోజు చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్తే పరిశ్రమలు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పరిశ్రమల్ని మన ఆంధ్రప్రదేశ్కి రమ్మని బ్రహ్మాండంగా ఆహ్వానిస్తున్నారు. మరోపక్క లోకేష్ గారు విదేశాలు వెళ్ళారు, అట్లాగే ఢిల్లీ వెళ్ళారు. అనేక చోట్ల పరిశ్రమలను ఆహ్వానించి is of doing business నుండి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి వెళ్ళారు.
చాలా సంతోషం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1వ తారీఖు వస్తుందంటే పేద ప్రజలందరి కళ్ళల్లో కాంతి, చాలా సంతోషంగా ఉన్నారు. దానికి కారణం ఏంటంటే సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు సంయుక్తంగా ఈ రోజున ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని నడుపుతూ ప్రతి చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా అమలు పరుస్తూ ఈ రోజున ముందుకు పోతున్నటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పెన్షన్లకు సంబంధించి 1వ తారీఖునే ఉదయం 6 గంటలకల్లా ఇళ్ల దగ్గరికి వెళ్ళి ఇచ్చేటటువంటి మంచి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా గత 16 నెలల నుంచి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వంలో జీఎస్టీ పరంగా రండి, పేద ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. అందులో భాగంగా వినుకొండ నియోజకవర్గంలో కూడా చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు గారి నేతృత్వంలో అన్ని కార్యక్రమాల్ని సజావుగా నడుస్తున్నటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా కోరుతూ, ఇది నిరంతరం జరిగే ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా అటు ప్రభుత్వ అధికారులు ఇటు పాలకులు అందరూ కలిసి కూడా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.